మీరుంటే ఆ క్వశ్చన్స్ అడగలేకపోతున్నాను.
అడగండి. అడగండి.
Why don't you suggest some questions for yourself?
ఇది భలే ఉందండి. ఇది this is going to be good content. For the first time మీరే వచ్చి నన్ను సెల్ఫ్ క్వశ్చన్, సెల్ఫ్ గోల్ కొట్టుకున్నట్టు.
చెప్పండి. సెల్ఫ్ గోల్ కాదు, సెల్ఫ్ క్వశ్చన్స్ అడగండి. అంటే మిమ్మల్ని ఇలాగ అడగాలి అనుకుంటున్నారు కానీ ఎవరు అడగట్లేదు, అటువంటి క్వశ్చన్స్ ఏమున్నాయి?
అడుగుదామండి. రూమ్లో ఎవరైనా ఉన్నారా? ఏం అడుగుతారండి? Cinema experience with new director. Actually writing Samajavaragamana చూశాను. సో నాకు ఆ సినిమా బాగా నచ్చింది. I found it really funny also. So ఈ డైరెక్టర్, యాక్చువల్లీ డైరెక్టర్ గారు ఫస్ట్ వచ్చినప్పుడు ఇంకొక స్టోరీ తీసుకొని వచ్చారు. అప్పుడు it was, అప్పుడు నేను అన్న చాలా కొత్తగా ఉంటుంది అన్నారు. కొత్తగా ఉంటుంది అన్న వెంటనే it was again a modern role. నేను ఆయన ఇలాగే చూస్తున్నా అంటే ఎందుకండి, ఎందుకన్నారు కొత్తగా ఉంటుందంటే. దాని తర్వాత సెకండ్ టైం వచ్చినప్పుడు మళ్ళీ I was like, మీరు మళ్ళీ అలాంటి స్టోరీ తీసుకొచ్చారంటే లేదు, fully mass, this is a village girl and మీకు కొత్తగా ఉంటుంది మీకు. సో లుక్ మీద కూడా వర్క్ చేద్దాం, కొంచెం కొత్త లుక్, డస్కీ మేకప్, సర్టన్ ఇలా చూస్తున్నాను ఈ క్యారెక్టర్ని అన్నారు. డన్ అని స్టార్ట్ చేసాం. And the director has lots of clarity, చాలా క్లియర్గా ఉన్నారు నీకేం కావాలో, even if he's first time. And Bheems గారు మ్యూజిక్ అంటే ఇంకా it Fully double Dhamaka.
Dhamaka.